హాయ్ ఫ్రెండ్స్, మనకి mhsrb రిజల్ట్స్కి సంబంధించి ఈరోజు ఒక అప్డేట్ రావడం జరిగింది. అప్డేట్ గురించిన డీటెయిల్స్ ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. అయితే మనకు ఎగ్జామ్స్ సిక్స్ థౌజండ్ వేకెన్సీస్కి ఎగ్జామ్స్ అయితే నిర్వహించారు, పారామెడికల్ జాబ్స్ అన్నీ. అదేవిధంగా lab technician, A N M, pharmacist, staff nurse అన్నీ కలిపి సిక్స్ థౌజండ్ పరీక్షలు నిర్వహించాక ఫలితాలు అయితే ఇంకా విడుదల చేయలేదు. ఆ ఫలితాలకు సంబంధించి ఈరోజు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. అయితే ఏప్రిల్ ట్వంటీ ఎయిట్ తర్వాత ఫలితాలు విడుదల చేయాలని గవర్నమెంట్ అయితే నిర్ణయించిందంట. మనకు మనకు ఇంతకుముందు కూడా ఎంహెచ్ఎస్ఆర్పికి బోర్డు చేసి బోర్డుకి కాల్ చేసినప్పుడు మనకు పైనుంచి ఆర్డర్స్ రావాలి, సీఎం నుంచి మాకు ఆర్డర్స్ వచ్చిన తర్వాత మేము రిలీజ్ చేస్తాం అన్నట్టుగా వాళ్ళు చెప్పారు కదా. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ అయితే నిర్ణయించిందంట రిజల్ట్స్ ఇవ్వాలని. వాళ్ళు ఒకవేళ ఆదేశించినట్లయితే మనకు mhsrb బోర్డు నుంచి మనకు రిజల్ట్స్ అయితే రావడం జరుగుతుంది. అయితే ఆ ఇప్పుడు ఆ న్యూస్కి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. వైద్య ఆరోగ్య శాఖలోని పెండింగ్ ఫలితాలు విడుదల, ఉద్యోగ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్లు ప్రకటించనున్న నేపథ్యంలో ఇప్పటి వరకు పరీక్షలు నిర్వహించి పెండింగ్లో ఉన్న ఫలితాలను వెల్లడించాలని ప్రభుత్వం అయితే నిర్ణయించిందంట. అయితే వైద్య ఆరోగ్య శాఖలో A N M, lab technician, para pharmacist, staff nurse కలిపి ఆరు వేల పోస్టులకు గత ఏడాదిలో పరీక్షలు నిర్వహించగా ఫలితాలు వెలువరించాల్సి ఉంది. ఈ ఫలితాలను ఏప్రిల్ ట్వంటీ ఎయిట్ తర్వాత విడుదల చేయాలని ప్రాథమికంగా నిర్ణయించినట్లు తెలుస్తుంది. అయితే మనకు మళ్ళీ ఈ జాబ్ క్యాలెండర్ కూడా మనకు ఈ వీక్లో మనకు రూపొందిస్తున్నారు. మనకు నెక్స్ట్ వీక్లో ఈ మంత్ ఎండింగ్ వరకు అయినా సరే మనకు జాబ్ క్యాలెండర్ అయితే రాబోతుంది. ఆ జాబ్ క్యాలెండర్లో కూడా మనకు ఫార్మసిస్ట్కు సంబంధించిన వేకెన్సీస్ అయితే pharmacist, staff staff nurse, lab technician అన్నీ కలిపి మొత్తం ఐదు వేల వేకెన్సీస్తో మళ్ళీ మనకు త్వరలో నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి. మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.